మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ముఖ్యంగా చెప్పాలంటే Mahabharata కథలోని వీరయోధులలో Abhimanyu ఒకడు అని దాదాపు చాలా మందికి తెలుసు. Abhimanyu ప్రతి వ్యక్తికి ఒక ప్రేరణ. ఈ యోధుడు Mahabharata యుద్ధంలో ఒక రోజంతా యోధానుయోధులందరినీ ఒంటరిగా అడ్డుకున్నాడు. తను ఒక్కడే వేలాది మంది సైనికులతో సమానం అన్న విధంగా యుద్ధంలో పోరాడుతూ అమరవీరుడయ్యాడు. అయితే అభిమన్యుడి మరణం శ్రీకృష్ణుడు చూస్తూ నిలబడిపోయాడు. అయితే ఇదంతా ఒక ఉద్దేశాన్ని నెరవేర్చడం కోసమేనని పండితులు చెబుతున్నారు. అలాగే ధర్మాన్ని రక్షించడానికి దేవతలు భూమిపై అవతరించినప్పుడు చంద్రుని కుమారుడు వర్చా Abhimanyu ని రూపంలో జన్మించాడు. చంద్రుడు దేవతలతో ఇలా అన్నాడు, నా ప్రియమైన కొడుకు నా ప్రాణంతో సమానం. నేను కుమారుణ్ణి వదిలి అసలు ఉండలేను, కాబట్టి భూమి మీదకు పంపించలేను. అయితే ఇప్పుడు వెనక్కి తగ్గడం సముచితం కూడా కాదు. అందుకే వర్చ మానవుడిగా అవతరిస్తాడు. అయితే ఎక్కువ కాలం ఉండడు. ఇంద్రుడి అవతారమైన అర్జునుడి కొడుకుగా పుడతాడు అని చెప్పాడు. శ్రీకృష్ణుడు అర్జునుడు బావ బావమరిది అయిన కూడా స్నేహితుల కన్నా ఎక్కువగా ఉండేవారు. చంద్రుడు తన కొడుకు వర్చ అవతరించే సమయంలో దేవతల ముందు షరతు పెట్టాడు. శ్రీకృష్ణుని ముందు తన కొడుకు Chakravyuham లో యుద్ధం చేస్తూ గొప్ప యోధులను కూడా ఆశ్చర్యపరుస్తాడు. అయితే రోజంతా సాయంత్రం వరకు పోరాడి చనిపోయి తిరిగి తన దగ్గరకు తిరిగి వస్తాడని తన కోరికను వెల్లడించాడు. దీంతో కురుక్షేత్ర యుద్ధంలో Abhimanyu తన శౌర్యాన్ని ప్రదర్శించి తండ్రి లేని సమయంలో జరుగుతున్న యుద్ధంలో Chakravyuham లో ప్రవేశించి వీరులతో పోరాడి చిన్న వయసులోనే మరణించాడు. ఇలాంటి మరిన్ని భక్తి విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.